మీలో ఎంతమంది వర్జిన్ మోహిటో మాక్టైల్ ని టేస్ట్ చేశారు చెప్పండి? ఆగండి ఆగండి ఆగండి, ఈ డ్రింక్ సంగతి పక్కన పెడితే మీకు ఇప్పుడైతే త్రీ డౌట్స్ రేజ్ అయ్యి ఉంటాయి. నంబర్ వన్, అక్కడ మొజిటో అని ఉంటే మొహిటో అంటున్నారేంటి అని. నంబర్ టూ, వర్జిన్ మోహిటో ఏంటి, డ్రింక్స్ లో కూడా వర్జిన్ యూజ్ చేస్తారా అని. నంబర్ త్రీ, కాక్టైల్ విన్నాం గానీ ఈ మాక్టైల్ ఏంటి అని. సో ఫస్ట్ అయితే నంబర్ వన్ డౌట్ కి వచ్చేద్దాం. It's not mojito, it's mojito. ఇలా ఎందుకు అంటే యాక్చువల్ గా mojito is a Spanish word and Spanish జేని H గా ప్రొనౌన్స్ చేస్తారు. So it's not mojito, it's mojito. ఇప్పుడు మీ సెకండ్ డౌట్, దీన్ని ఎందుకు వర్జిన్ మొహిటో అనాలి అని. యాక్చువల్ గా virgin meaning the person, especially women, who has never had sex. కానీ ఇప్పుడు ఈ వర్జిన్ కి pure, untouched or unused meanings కూడా వచ్చేసాయి. లైక్ వర్జిన్ ఆయిల్ అని మనం ఎక్కువగా వింటుంటాం కదా, వర్జిన్ ఆయిల్ అంటే the purest form of oil అని. అండ్ ఇప్పుడు వర్జిన్ డ్రింక్ గురించి మాట్లాడుకుంటే the drink which is not touched by alcohol. Actual గా అయితే క్లాసిక్ మొహిటో, అదే ఒరిజినల్ మొహిటో, ఆల్కహాల్ అది మోస్ట్లీ రమ్ తో తయారు చేస్తారు. సో ఆల్కహాల్ యూజ్ చేయకుండా సోడా వాటర్ తో చేసిన మొహిటోని వర్జిన్ మొహిటో అంటారు. ఇప్పుడు number three, what is mocktail? First cocktail అంటే ఏంటో తెలుసుకుందాం. Cocktail is a drink made by mixing alcohol, fruit juices, soda, syrups and many other flavours. ఇప్పుడు మాక్టైల్ ఏంటంటే కాక్టైల్ లో ఆల్కహాల్ యూజ్ చేస్తారు, మాక్టైల్ లో ఆల్కహాల్ కి బదులుగా సోడా వాటర్ యూజ్ చేస్తారు, just like virgin drink. Actual గా ఈ డ్రింక్ అయితే మీరు నాలాగా వర్జిన్ మొహిటో మాక్టైల్ అని పిలవసరం లేదు. You can call it either virgin mojito or mojito mocktail. ఇంతకీ ఈ పేరు విని ఏదో పెద్ద కాంప్లికేటెడ్ డ్రింక్ అనుకుంటారేమో. ఇది just lemon water, but only two changes, mint leaves or mint syrup add చేయాలి అండ్ వాటర్ బదులుగా సోడా వాటర్ యూజ్ చేయాలి. దీని పేరు ఎలా ఉన్నా ఈ డ్రింక్ మాత్రం చాలా రిఫ్రెషింగ్ గా ఉంటుంది. గట్టిగా బిర్యానీ వేసాక నోరంతా ఆయిలీగా నోరు ఆరిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ డ్రింక్ తాగితే ఎంత రిఫ్రెషింగ్ గా ఉంటుందో. నెక్స్ట్ బాగా ఎండను పడొచ్చి ఏం తాగుతున్నా, ఎంత కూల్ వాటర్ తాగుతున్నా దాహం తీరుతున్నట్టు అనిపించదు కదా, అలాంటప్పుడు కూడా ఈ మోహిటో తాగితే సూపర్ చిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది. అసలు చెప్పాలి అంటే బాగా దాహంగా ఉన్నప్పుడు ఈ మోహిటోలో షుగర్ బదులు సాల్ట్ యాడ్ చేసుకుని తాగితే ఇంకా రిఫ్రెషింగ్ గా ఉంటుంది. నేనైతే ఈ మోహిటో తయారు చేసుకోవడం కోసం షార్ట్ కట్ వర్షన్ కూడా కనిపెట్టా. ఈ షార్ట్ కట్ వర్షన్ ఎందుకు అంటే మింట్, అదే మన పుదీనా కోసం.
మింట్ ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసినా లీవ్స్ బ్లాక్ గా అయిపోయి పాడైపోతున్నట్టు కనిపిస్తూ ఉంటాయి కదా. ఇదే కాకుండా ఇది చేయాలన్నప్పుడల్లా లెమన్ స్క్వీజ్ చేసి మింట్ లీవ్స్ కట్ చేసుకొని ఇదంతా ఎందుకు అని ఈ short cut version. Just lemons squeeze చేసి మింట్ ని మిక్సీలో వేసేసి ఈ రెండు కలిపి బ్లాక్ సాల్ట్ మిక్స్ చేసుకుని ఐస్ క్యూబ్ ట్రేలో వేసేయడమే. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు మూడ్ బట్టి సాల్ట్ యాడ్ చేసుకుని వర్జిన్ మోహిటో తాగొచ్చు, లేకపోతే షుగర్ యాడ్ చేసుకుని మోహిటో మాక్టైల్ తాగొచ్చు. నా ఐడియా కూడా మీకు నచ్చినట్టు అనిపిస్తే మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ చెప్పడం మర్చిపోయా, ఇది పెద్దవాళ్లకే కాదు పిల్లలకి కూడా సూపర్ గా నచ్చుతుంది. ట్రై చేసి చూడండి.